Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel drama of life. నా జీవితంలో గడిచిన ఈ కథ వింటే అందరి రోమాలు నిక్కపొడుచుకుంటాయి. పక్కవారి బాధను గుర్తించే హృదయమున్న ప్రతి వ్యక్తి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఆ గతం గుర్తొచ్చినప్పుడల్లా నా హృదయం రక్తపు కన్నీటిని కారుస్తుంది. కానీ నేను ఇది మాత్రమే చెప్పగలను, నాలాంటి జీవితం నా శత్రువుకి కూడా ఇవ్వకూడదు అని. నా పేరు భూమి. మా నాన్న చాలా సంవత్సరాల క్రితమే పక్షవాతం వచ్చి మంచాన పడ్డారు. అప్పటి నుంచి అమ్మ ఇళ్లల్లో అంట్లు తోమి, కసు కొట్టి పనులు చేసి మమ్మల్ని పోషిస్తుంది. మా ఇంట్లో దరిద్రం మకాం వేసినట్లుంది. నాకు 17 ఏళ్ళు వచ్చేశాయి. నాకు పెళ్లి ఈడు వచ్చేసిందని అమ్మకి చింతెక్కువయింది. నాకు చదవాలని కోరికగా ఉండేది. కానీ ఇంటి పరిస్థితులు చూసి నాకు చాలా బాధ వేసేది. అమ్మ యొక్క కష్టం చూసి నా కడుపు తరుక్కుపోయేది. ఈ విధంగా అమ్మ ఎంతో కష్టపడి నాన్న మందులకు కావాల్సిన డబ్బును సమకూర్చేది. అప్పుడప్పుడు ఇది ఆలోచించి నేను బాధపడేదాన్ని. ఆ దేవుడు నా తలరాతను ఎందుకింత దారుణంగా రాశాడు అని. ఆ దేవుడు మా రాతను రాసేటప్పుడు కొంచెం కూడా కనికరం కలగలేదా? నేను ఇంకో విషయం కూడా ఆలోచించేదాన్ని. కనీసం దేవుడు నన్ను అబ్బాయిగా పుట్టించి ఉంటే ఈ కష్ట సమయంలో మా ఇంట్లో వాళ్ళకి ఆసరాగా నిలబడేదాన్ని. కానీ ఇవి కేవలం ఆలోచించటానికి మాత్రమే. దేవుడేం తలుచుకుంటే అదే జరుగుతుంది. 10వ తరగతి తర్వాత నేను చదువు ఆపేశాను. ఇంటి పనుల్లో అమ్మకు సహాయంగా ఉండేదాన్ని. అప్పుడప్పుడు అమ్మ నన్ను తనతో పనికి తీసుకెళ్లేది. నేను ఇప్పటి వరకు నా జీవితాన్ని కష్టాలలోనే గడిపాను. నేను అమాయకమైన సుకుమారమైన అమ్మాయిని, తెల్లటి ఛాయ కలిగిన అందమైన అమ్మాయిని. రోజులు ఇలాగే గడుస్తున్నాయి. నేను 20 సంవత్సరాల వయసుకు వచ్చాను. నాకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. కానీ అందరికీ అందంతో పాటు కట్న కానుకలు కూడా కావాలి అని అడిగేవారు. కానీ కట్న కానుకలు చెల్లించడానికి కావాల్సిన డబ్బు మా దగ్గర ఉండేది కాదు. ఒకరోజు నాకు ఒక సంబంధం వచ్చింది. అమ్మ వెంటనే సంబంధం ఖాయం చేసింది. నేను ఎంతో ఆశ్చర్యపోయాను, అమ్మ ఎందుకు ఇలా చేస్తుంది అని. నేను అమ్మని అడిగాను. అప్పుడు అమ్మ నాతో ఈ విధంగా చెప్పింది. అతని పేరు సురేష్, చాలా మంచి అబ్బాయి, నా స్నేహితురాలికి తెలిసిన వాళ్ళ సంబంధం అంటూ తను ఇలా చెప్పింది. అబ్బాయి ఒంటరివాడు, తనకి అన్నా తమ్ముళ్ళు లేరు, కానీ ఇద్దరు అక్కలున్నారు. వాళ్లకు పెళ్ళిళ్ళైపోయాయి. అతను వాళ్ళ అమ్మతోనే ఉంటున్నాడు. అతనికి నాన్న లేడు. ఇదే వాళ్ళ కుటుంబం. ఆ కుటుంబంలో మనకు సంబంధం కుదిరి నీ పెళ్లి జరిగితే నువ్వు ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉంటావు అనే నమ్మకం నాకుంది. వాళ్ళు చూడటానికి మంచి వాళ్ళలాగా ఉన్నారు. నాకైతే వాళ్ళు నచ్చారు. ఇక నీ నిర్ణయం మిగిలింది. నీ నిర్ణయం ప్రకారమే జరుగుతుంది అని అమ్మ చెప్పింది. నేను ఈ మాటలు విని సంతోషించాను. నా తలరాతను మార్చేవాడు వచ్చాడు అనుకున్నాను.
పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయి వాళ్ళు ఈ విధంగా చెప్పారు. మేము తొందరగా పెళ్లి చేసుకొని అమ్మాయిని మా ఇంటికి తీసుకెళ్తాము. మీరు కట్న కానుకల గురించి టెన్షన్ పడవద్దు. ఆ దేవుడి దయ వల్ల మా ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయి. మాకు దేనికి కొదవలేదు. మా అమ్మ నాన్న ఈ విషయం మీద చాలా సంతోషించారు. వాళ్ళు కట్న కానుకలేమీ ఆశించలేదు. ఒకవేళ వాటిని ఆశించినా మేము ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము. ఈ విషయంలో నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. పెళ్లికి వాళ్ళు కేవలం ఒక నెల మాత్రమే గడువిచ్చారు. ఇంత తక్కువ సమయంలో ఎలా అన్ని సమకూర్చాలో మాకు అర్థం కాలేదు. ఏదో అలా నా పెళ్లి జరిగిపోయింది. నేను మెట్టినింటికి చేరుకున్నాను. వాళ్ళ ఇల్లు చాలా అందంగా ఉంది. నేను ఆ ఇంటిని చూసి ఆశ్చర్యపోయాను. నేను నా గదిలోకి వచ్చినప్పుడు అది కూడా బాగా అలంకరించి ఉంది. నాకు నా అదృష్టంపై నమ్మకం కలగటం లేదు. నా తలరాతలో ఇంతటి అదృష్టం ఉందని నేను నమ్మలేకపోయాను. నా భర్త సురేష్ చాలా మంచివారు. మరీ ముఖ్యంగా మా అత్తగారైతే ఇంకా మంచిది. నన్ను ఎంతో అభిమానిస్తుంది. పెళ్లి జరిగి చాలా రోజులయ్యింది. ఇంతవరకు నా పనులు చాలా వరకు మా అత్తయ్యే చేసి పెట్టేవారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. వాళ్ళ మంచితనం ఎంత విన్నానో అది చాలా తక్కువ అనిపించింది. కానీ ఒక విషయంలో మా అత్తయ్య గురించి నాకు అర్థమయ్యేది కాదు. ఉదయం నా భర్త పని మీద వెళ్ళినప్పుడు కొంత సమయానికి అత్తయ్య కూడా ఏమీ చెప్పకుండా బయటికి వెళ్ళిపోయేది. కొద్ది రోజులు నేనేమీ అడగలేదు. కానీ ఆమె యొక్క ఈ దినచర్యను రోజూ చూసి నేను తను ఎక్కడికి వెళ్తుందో అని ఆందోళన చెందేదాన్ని. ఒకరోజు నేను ఉండబట్టలేక అడిగేశాను. అప్పుడు అత్తయ్య గారు నాతో, కొంత దూరంలో నా స్నేహితురాలి ఇల్లు ఉంది, తన దగ్గరికి వెళ్తాను, అక్కడ ఆహ్లాదకరంగా సమయం గడిచిపోతుంది. నేను తన మాట విని నమ్మేశాను. అందుకే నేను ఇక ఆమెతో ఎప్పుడూ అడగలేదు మీరెక్కడికి వెళ్తున్నారు అని. తను సాయంత్రం వచ్చినప్పుడు ఇంటి పనులన్నీ తనే చేసేది. నాతో ఏ పని చేయించేది కాదు. కాలం అలాగే గడిచిపోతుంది. ఆ రోజు రానే వచ్చింది. నేను తల్లిని కాబోతున్నానన్న విషయం తెలిసింది. నేను నా భర్త చాలా సంతోషపడ్డాము. ముఖ్యంగా మా అత్తయ్య గారు మాకంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఆమె నన్ను చాలా బాగా చూసుకున్నారు. నాకు ఏదీ తక్కువ కాకుండా చూసుకున్నారు. నాకు ఏ లోటు ఉండేది కాదు. మా అమ్మ నాతో లేదు అనే బాధ లేకుండగా మా అత్తయ్య నన్ను బాగా చూసుకుంది. ప్రతిరోజు రాత్రి తనే నాకు అన్నం తినిపించి గ్లాస్ నిండా పాలు తాపించేది. నేను పడుకునేంత వరకు తను నా పక్కనే ఉండి నా తలను నెమురుతూ ఉండేది. ఒక నెల ఇలాగే గడిచిపోయింది. ఒకరోజు అనుకోకుండగా నా ఆరోగ్యం బాగోలేక నా భర్త నన్ను హాస్పిటల్కు తీసుకెళ్లారు. నా ఆరోగ్యం ఎంతలా చెడిపోయిందంటే నేను నా బిడ్డను కోల్పోవాల్సి వచ్చింది. ఈ దెబ్బతో నేను ఒక నెల రోజులు మంచానికి అంకితమైపోయాను.
నా భర్త నన్ను చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. నన్ను చాలా ఓదార్చాడు. మా అత్తయ్య కూడా నన్ను చాలా బాగా చూసుకుంది. ఒక నెల రోజుల తర్వాత నేను మళ్ళీ నా పూర్వస్థితికి వచ్చేశాను. నా పనులు నేను చేసుకునేదాన్ని. కాలం గడుస్తూ ఉంది. నేను దేవుణ్ణి ఎంతో ప్రార్థించేదాన్ని, తొందరగా నా కడుపు పండాలి అని. నా భర్త కూడా నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చేవారు. కొన్ని రోజుల తర్వాత ఆ దేవుడు నా మొర ఆలకించి నా కడుపు పండించాడు. నా ఆనందానికి అవధుల్లేవు. మళ్ళీ 2 నెలలకే నా ఆరోగ్యం క్షీణించింది. కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే నా భర్త మరియు మా అత్తగారి వ్యవహారంలో ఎటువంటి మార్పు లేదు. నేను ఎంతో ఆశ్చర్యంతో మరియు కలత చెందుతున్నాను. ఇలా రోజులు గడుస్తున్నాయి. నా ఆరోగ్యం క్షీణిస్తుంది. నేనెప్పుడూ ఇదే ఆలోచనలతో ఉండేదాన్ని, నాతో ఏం జరుగుతుందో అని. మరియు ఎంతో ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మా అత్తగారి ప్రేమ నాపై తగ్గేది కాదు. 3-4 సార్లు నేను గర్భవతినయ్యాను. కానీ మళ్ళీ నా ఆరోగ్యం క్షీణించింది. చివరికి నేను గర్భాన్ని కోల్పోవాల్సి వచ్చింది. నేనిప్పుడు మానసికంగా దాని గురించి ఆలోచించి ఆలోచించి మానసిక రోగిలాగా మారాను. ఆరోగ్యం ఎప్పుడు క్షీణించి ఉండేది. నాతో ఏం జరుగుతుందో నాకు అర్థమయ్యేది కాదు. ఇలా ఎందుకు జరుగుతుందో తెలిసేది కాదు. అయినా కూడా మా అత్తయ్య నన్ను చాలా బాగా చూసుకునేది. నేను ఎప్పుడైతే నాకు మందులు కావాలి అని అడిగేదాన్నో అప్పుడు నన్ను హాస్పిటల్కు తీసుకొని వెళ్ళకుండగా మా అత్తగారే స్వయంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెచ్చేది. నాతో ఈ విధంగా చెప్పేది, తల్లి, లోకం మంచిది కాదు, నువ్వు బయటికి రావద్దు అని. ఇదిలా ఉండగా మా నాన్న ఆరోగ్యం క్షీణించి ఆయన కాలం చేశారు. ఇప్పుడు మా అమ్మ ఒంటరిగా అయిపోయింది. అంత వింతగా అనిపించేది. ఎంత వేగంగా ఆనందపు అల నా జీవితంలోకి వచ్చిందో అంతే వేగంగా నా జీవితంలో నుంచి వెళ్ళిపోతుందని అనిపించింది. కానీ ఒకరోజు నా జీవితంలో నేను ఊహించని విధంగా ఒకరోజు వచ్చింది. ఆ రోజు నా హృదయాన్ని ముక్కలు చేసింది. అది నా జీవితంలో వినాశనం కంటే తక్కువేమీ కాదు. ఆ రోజు నా కళ్ళకు కట్టిన గంతలు విడిపోయాయి. నా భర్త మా అత్తతో మాట్లాడేది నేను విన్నాను. నా కళ్ళు మరియు చెవులు ఈ క్షణాలను చూడగలవా, విని తట్టుకోగలవా అనిపించింది. మా అత్తయ్య రోజులాగే నన్ను పడుకోబెట్టి వెళ్ళిపోయింది. నా భర్త ఆఫీస్ నుండి లేటుగా వచ్చేవాళ్ళు. మా అత్తయ్య ఆయనకు భోజనం వడ్డించేది. పెళ్లి జరిగినప్పటి నుంచి ఇది నార్మల్గా జరుగుతూనే ఉంది. ఆ రోజు కూడా అదే జరిగింది. నేను పడుకున్నాను. అనుకోకుండా దప్పిక వేసి నిద్ర లేచాను. నేను నీళ్లు తాగుదామని గది నుండి బయటికి వచ్చాను. తల బాగా తిరుగుతుంది. అయినా కూడా గోడను ఆసరాగా తీసుకొని నేను కిచెన్లోకి వెళ్ళాను. నీళ్లు తాగి తిరిగి నా గదికి వస్తుండగా అనుకోకుండగా నవ్వుల శబ్దం నా చెవులకు వినపడింది. ఆ శబ్దం మా అత్తయ్య గది నుండి వస్తుంది. నేను గది దగ్గరికి వెళ్ళాను. వినటానికి ప్రయత్నిస్తున్నాను. గది నుండి నా భర్త నవ్వే శబ్దం కూడా నాకు వినిపిస్తుంది. నేను ధ్యాస పెట్టి విన్నాను. అప్పుడతడు, మెల్లగా మాట్లాడు, భూమి లేస్తుందేమో. అప్పుడు మా అత్తయ్య గారు ఇలా చెప్పారు, తను ఇప్పుడే లేవదు. నేను తనకి నిద్రమాత్రలు కలిపిన పాలు తాపించాను. తను ఉదయం వరకు లేవదు అని సమాధానమిచ్చింది. ఇద్దరూ గట్టిగా నవ్వుతూ ఉన్నారు. వాళ్ళ ఈ మాటలు విని నేను భయపడిపోయాను. నాకు నా చెవులపై నమ్మకం కలగటం లేదు. నేను ఈరోజు వరకు తీసుకున్న మాత్రలు అన్ని నిద్ర మాత్రలేనా అనిపించింది. అందుకే నాకు ఉదయం వరకు మెలకువ వచ్చేది కాదు. నాకు షాక్ తగిలినట్లు అనిపించింది. నాకు వాళ్ళ మాటలు ఇంకా వినాలనిపించింది, కానీ వినలేకపోయాను. నాకు వాళ్ళ మీద అనుమానం కలిగినట్టు వాళ్లకు నాపై ఎటువంటి అనుమానం కలగకుండా చూసుకున్నాను. ఇలా కొద్ది రోజులు గడిచింది. రోజులాగే మా అత్తయ్య గారు ఒక గ్లాసుడు పాలు తీసుకొని వచ్చింది. ఆమెకు తెలియకుండగా ఆ పాలను పక్కన పారబోసి నేను తాగి ఉన్నట్లుగా పడి ఉన్నాను. నేను టాబ్లెట్ కలిపిన పాలను తీసుకున్నానని వాళ్ళు అనుకున్నారు. నేను పడుకున్నట్లు నటించిన కొద్దిసేపటికి మా అత్తయ్య తన గదిలోకి వెళ్ళిపోయారు. నా భర్త ఆఫీస్ నుంచి వచ్చారు. ఆయన తిన్నాక ఆమె గదిలోకి వెళ్ళారు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళ నవ్వుల శబ్దం నాకు వినిపించింది. నేను లేచి గది దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాటలు విన్నాను. ఆ మాటలు మళ్ళీ నేను జీవితంలో వినేదాన్ని కాదేమో. నా భర్త మరియు అత్త రేష్మ ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు. రేష్మ, నాకు అనిపిస్తుంది ఈ అమ్మాయి కూడా ఇక పిల్లలు కనలేదేమో అని. ఏం లాభం వచ్చింది నేను ఇంకో పెళ్లి చేసుకోవటం వల్ల? నేను నీతో బిడ్డను పొందలేకపోయాను, అందుకే దీన్ని చేసుకున్నాను. కానీ ఇది కూడా తల్లి కాదేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నాకు ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లాడు కావాలి. అప్పుడు రేష్మ ఈ విధంగా చెప్పింది, మీకు ఇంకో పెళ్లి చేస్తాను చూడండి, ఆ వచ్చే అమ్మాయి తప్పకుండా మీకు పిల్లవాణ్ణి ఇస్తుంది. మరి దీన్నేం చేద్దాం అని సురేష్ అన్నాడు. అది అలాగే చనిపోతుంది, దాని గురించి మీరు చింతించకండి, నా దగ్గర దీనికి సంబంధించిన మందు ఉంది అంటూ ఇద్దరు బాగా నవ్వుకున్నారు. ఇదంతా చూసి నా కాళ్ళ కింద నేల లాగేసినట్టు, నా నెత్తి మీద పిడుగు పడ్డట్టు అయ్యింది. నేనెప్పుడు అసలు ఇది ఆలోచించనే లేదు. నేను తనని నా తల్లిగా భావించాను, కానీ అది వాడి భార్య అని తేలిపోయింది. వీళ్ళు నాతో ఏం చేస్తున్నారో నాకు అసలు అర్థం కావటం లేదు, నాకేమీ తెలియటం లేదు అని అనుకుంటూ నా గదిలోకి వెళ్ళి గొల్లెం పెట్టుకొని ఏడుస్తున్నాను. నాతో ఎందుకు ఇలా జరుగుతుంది? నాకెందుకు ఇలా అయ్యింది? నేనేం పాపం చేశాను? నాకు ఈ శిక్ష పడింది. నాపై నాకు కోపం వస్తుంది. దేవుడి ముందు కూర్చొని బాగా ఏడ్చాను. నేను నా చావును చాలా దగ్గరగా చూస్తున్నాను. మనసులో ఆలోచన వచ్చింది, ఉదయం సురేష్ ఆఫీస్కు వెళ్ళాక రేష్మాతో ఒకసారి అడుగుతాను, మీరు నాతో ఇలా ఎందుకు చేశారు అని. నా జీవితం ఇక ముగిసిపోబోతుందని నాకు తెలుసు, కానీ తప్పకుండా ఒక్కసారైనా సమాధానం తెలుసుకుంటాను అని ఏడుస్తూ రాత్రంతా గడిచిపోయింది. ఉదయం సురేష్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను లేచి రేష్మా గదిలోకి వెళ్ళాను. రేష్మా నన్ను ఆశ్చర్యంగా చూస్తుంది. నేనిలా తన గదిలోకి ఎలా వచ్చాను అని ఆలోచిస్తుంది.
నేను తనకు దగ్గరగా వెళ్ళి తన చెయ్యి పట్టుకొని కూర్చున్నాను. రేష్మా, నువ్వు నాతో ఎందుకు ఇలా వ్యవహరించావు? ఇంత పెద్ద మోసం నువ్వు నాతో ఎలా చెయ్యగలిగావు? నా ఈ ప్రశ్నలు రేష్మాకి షాక్ తగిలేలా చేశాయి. దీనికి అన్ని విషయాలు తెలిసిపోయాయని తను వెంటనే అర్థం చేసుకుంది. అదే సమయంలో రేష్మా తన అసలు రూపం బయటపెట్టింది. ఇప్పుడు నీ అవసరం మాకు లేదు. నాకు పిల్లలు పుట్టరు. నేను సురేష్ కలిసే ఇదంతా చేశాము. సురేష్కి నాతో కాకుండా వేరే వాళ్లతో పిల్లలు పుట్టడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను నీ పిల్లల్ని చంపుతూ వచ్చాను. నేను నీకు ఎటువంటి మందులు ఇచ్చానంటే లోపల నీ అవయవాలన్నీ క్షీణించిపోయాయి. అతి త్వరలోనే నువ్వు పైలోకాలకి వెళ్ళిపోతావు. ఆ మందులన్నీ నేను నీకు పాలలో కలిపి ఇచ్చేదాన్ని. చూసావా నిన్ను ఎలా తయారు చేశానో అని నవ్వింది. రేష్మా మాటలు నా గుండెల్లో బాణంలా గుచ్చుకున్నాయి. నేను తన చెవులు పట్టుకొని ఊపుతూ, ఆ దేవుడు న్యాయం చేస్తాడు. నువ్వు ఏదైతే చేశావో దానికి తప్పకుండా శిక్షను అనుభవిస్తావు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమీ చేయలేకపోవచ్చు, కానీ దేవుడు నాకు తప్పక న్యాయం చేస్తాడు. మీ ఇద్దరికీ దీనికి శిక్ష తప్పకుండా పడుతుంది అని చెబుతూ ఈ జైలు నుంచి బయటపడదామని అక్కడి నుంచి బయట వైపుకు పరిగెత్తటం మొదలుపెట్టాను. కానీ ఆ రాక్షసి నా జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకెళ్లి ఒక గదిలో బంధించింది. గది బయట నిలబడి, రాని నా సురేష్ని, ఈరోజే నిన్ను పైలోకాలకు పంపిస్తాను అని అనింది. ఆ గది కిటికీలు తెరిచి ఉన్నాయి. నేను ఆ దేవుడికి ధన్యవాదాలు తెలుపుకొని ఆ కిటికీలో నుంచి బయటికి దూకాను. మా అమ్మ ఇంటి వైపు పరిగెత్తాను. నేను కింద పైన పడుతూ అతి కష్టం మీద ఇంటికి చేరాను. మా అమ్మ ఒడిలో పడి గట్టిగా కేకలు పెడుతూ ఏడ్చాను. సాయంత్రానికి తెలిసి వచ్చింది వాళ్ళిద్దరు భార్యాభర్తలు నా ఫోటో పట్టుకొని నన్ను వెతుకుతున్నారని. దారిలో అందరినీ అడుక్కుంటూ రోడ్డు క్రాస్ చేస్తుండగా అనుకోకుండా ఒక టిప్పర్ వాళ్లను డాష్ ఇచ్చింది. వాళ్ళు కోలుకోలేక అక్కడే చనిపోయారు. ఎవరో నిజమే చెప్పారు, దేవుడు చాలా ఆలస్యంగా న్యాయం చేస్తాడు అని. కానీ ఆ న్యాయం తప్పక జరుగుతుంది. అతని దగ్గర మన ప్రతి తప్పు చిట్టా ఉంటుంది. దానికి తగు మూల్యాన్ని అందరం తప్పక చెల్లించుకోవాల్సి ఉంటుంది. అది ఆలస్యమైనా ఎవరు దాని నుంచి తప్పించుకోలేరు. Hi friends, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.